ఇది పొరపాటున నీళ్ళు ఎక్కువ వేసుకొని తీసుకొని వచ్చినారనుకోండి, రెండు నెలలు మూడు నెలల్లోనే అది కలర్ షేడ్ అయిపోతుంది, బూజు వచ్చేస్తుందండి.
షేడ్ అయ్యి బూజు మాదిరి వస్తుంది.
అది ఏ ఏ ఆ రేట్ కూడా చాలా విపరీతంగా తక్కువ రేటుకి అడగ అడగడం జరుగుతుంది.
చాలా మంది రైతులు మార్కెట్ కానీ కోల్డ్ స్టోరేజ్ కానీ సరుకు తీసుకెళ్లేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ కోల్డ్ స్టోరేజ్ తీసుకోవాలంటే అక్కడున్న జాగ్రత్తలు ఏంటి, మార్కెట్ తీసుకెళ్ళాలంటే అక్కడున్న జాగ్రత్తలు ఏంటి, ఒకసారి మనం అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, నా పేరు నాగార్జున.
నమస్తే.
ఇప్పుడు ఇందాక లోడ్ వచ్చింది కదా సార్, ఇది ఏసీలో పెట్టడానికి కరెక్టా కదా సార్?
అవునండి, ఇది కరెక్ట్ ఉందండి సరుకు. అంటే మనము రైతు ఏ ఏ కండిషన్లో పెట్టాలో ఆ కండిషన్లోనే సరుకు ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. సో సింపుల్ చూడాలంటే మీ సరుకు ఇక్కడ చూస్తుంటారు. మనం ఇక్కడ పద్ధతి ఏమంటే అండి, ఇట్లా మనం ఈ మిరపని ఇట్లా తీసుకొనేసి ఇక్కడ పెట్టినామనుకోండి, ఇక్కడ పెడితే గిన ఓపెన్ అయిపోయింది.
అవును సార్. అవును
ఓపెన్ అయిందంటే ఇది ఏసీ కండిషన్లో ఉన్నట్లు. ప్లస్ మీరు చూసింటారు అక్కడ కొన్ని సరుకు అయితే అట్లా పెట్టినామనుకోండి ముద్ద ముద్దలాగానే ఉంటుంది.
అవును
అది స్టోరేజ్కి పనికిరాదు. అది స్టోరేజ్ చేసినా ఒక వన్ నెల రెండు నెలల్లో ఆ కలర్ ఏదైతే ఉందో నలుపు అయిపోయి అది అమ్ముడుపోకోకుండా సిచ్యువేషన్లో ఉంటుంది.
ఓకే,
సో కంపల్సరీ బాగా water వేసి ఏసీ కండిషన్లోనే స్టోర్ చేస్తే రైతుకు కూడా సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు పెట్టినా ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఉండదు. ఓకే,
ఇది పొరపాటున నీళ్ళు ఎక్కువ వేసుకొని తీసుకొని వచ్చినారనుకోండి, రెండు నెలలు మూడు నెలల్లోనే అది కలర్ షేడ్ అయిపోతుంది, బూజు వచ్చేస్తుందండి.
షేడ్ అయ్యి బూజు మాదిరి వస్తుంది.
అది ఏ ఏ ఆ రేట్ కూడా చాలా విపరీతంగా తక్కువ రేటుకి అడగ అడగడం జరుగుతుంది. సో మా ఒకటే రిక్వెస్ట్ రైతులకి, పెట్టేటప్పుడు తీసుకొని వచ్చేటప్పుడు ఒక ఏసీ కండిషన్లోనే నీళ్లు తీసుకొని రావాలా, ఏసీ తీసుకొని రావాలా. తక్కువ వేసినా cooling పట్టుకోదు, ఎక్కువ వేస్తే బూజు వస్తుంది.
అవును సార్,
సో నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ రైతులకంతా అనుభవం ఉంది దీంట్లో. ఏమంటే వాళ్ళకి ఒక్కొక్క సందర్భంలో కొంచెం water అనేది ఎక్కువ పొరపాటునే వేస్తారు.
అవును సార్,
అది వాళ్ళే ముందుగా గ్రహించుకొనేసి ఒకటికి రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు, ఒక ఏసీ కండిషన్లో స్టోర్ చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇప్పుడు చూడండి ఈ ఇది ఉందండి. సో ఇక్కడ బెండ్ చేస్తే గిన చాలా రీ అంటే ముట్టుకుంటేనే అర్థమైపోతుంది ఏసీ కండిషన్ ఉందా లేదా అనేది.
ఉందా లేదనేది
ఏసీ చాలా నీళ్ళు వేసిన సరుకు ఎట్లుంటుందంటే ఇట్లా పట్టుకుంటేనే చాలా చల్లగా ఉంటుంది, కలర్ అప్పుడే మారిపోయి ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
చెప్పినాం కండి, ఇట్లా ముట్టుకొని ఇట్లా పెడితే గిన ముద్దలాగా వస్తుంది. సో దాంట్లో స్టోరేజ్ కెపాసిటీ ఉండదండి. ఇది కూడా కరెక్ట్ ఉందండి ఏసీకి, ఏసీకి చాలా కరెక్ట్ ఉంది ఇది సరుకు.
ఓకే సార్, దీంట్లో కొన్ని కొన్ని ఒక ఇట్లా అంటే ఇరిగిపోతాయి కదా సార్?
ఇరిగిపోతే దాంట్లో నీళ్ళు వేయలేదు వాళ్ళు, వేయకోకుండా తెస్తే గిన ఏమైతుందంటే అంత తక్కువ నీళ్ళు వేసి తొక్కినారనుకోండి సంచిలో, మ్యాక్సిమం సరుకు ఇది కట్ అయిపోతుందండి, లోపలే కట్ అయిపోయి ఉంటుంది.
వేయలేదు. అవును సార్, కట్ అయిపోతుంది.
అప్పుడు ఏమైతుందంటే అది ఓన్లీ mirapa పొడికి ఒకటే పనికి వస్తుంది ఆ సరుకు.
అవును సార్,
సో ఈ డైరెక్ట్ మామూలుగా ఈ షాప్స్లో పెట్టి అమ్మేదానికి వాళ్ళు ఆ సరుకుని తీసుకోరు.
తీసుకోరు,
సో వాళ్ళకి రేట్ అక్కడ కూడా డౌన్ అయిపోతుందండి రేట్.
డౌన్ అయిపోతుంది. Okay sir,
so water అనేది ఎంత వేయాలో అంత వేసి తెస్తే చాలా బాగుంటుంది రైతులకి. సో మా రైతు కూడా ఉన్నారు ఇప్పుడు, వాళ్ళ రైతుతో కూడా మీరు ఒక చిన్న ఫీడ్బ్యాక్ తీసుకోండి సార్.
నమస్తే అన్న, ఏం పేరన్నా మీ పేరు?
నమస్తే సార్. బీరప్ప సార్, గంగులపాడు
బీరప్ప. ఏ ఊరు? గంగులపాడు. ఇందాక సార్తో మాట్లాడినా, ఇది మీదే కదా లోడు?
మాదే సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు అనుభవం ఉందన్నా?
ఒక ఇరవై ఐదు సంవత్సరాలు సార్, ఇరవై
ఇరవై సంవత్సరాల నుంచి. అందుకనే కరెక్ట్ ఎంత మోతాదులో నీళ్ళు కొట్టాలో అంత మోతాదులో నీళ్ళు కొట్టి కోల్డ్ స్టోరేజ్ తీసుకొచ్చినారు.
సంవత్సరాలు లేకుండా ఇంతకు ముందు కానీ మేము వెనక ముందు తెలక అట్లా చేసుకొని ఇప్పుడు అనుభవం గురించి కరెక్ట్ వేసుకొస్తున్నాం.
మీరు మామూలుగా అయితే ఎన్ని ఎకరాలు వేసినారు?
రెండు ఎకరాలు వేసాం.
రెండు ఎకరాలు. ఎన్ని క్వింటాల వరకు అయింది?
ఇరవై నాలుగు క్వింటాలు అయింది సార్.
ఇరవై నాలుగు క్వింటాలు అయింది. అంటే మీరు ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లోకి తీసుకొచ్చినారు కదా, సార్తో మాట్లాడినప్పుడు ఇది కరెక్ట్గానే ఉంది అన్నాడు.
అవును సార్. అవును సార్.
అంటే ఎక్కువ మీరు కొట్టలేదు, తక్కువ కొట్టలే, ఎక్కువ కొట్టలేదు, తక్కువ కొట్టలేదు, కరెక్ట్గానే తీసుకొచ్చినారు.
అవును సార్.
మీరు మామూలుగా అయితే కింటానికి వచ్చేసి ఎన్ని బిందెలు నీళ్ళు వేసినారన్నా?
ఇరవై నాలుగు క్వింటాలకు వచ్చేసి ఎనిమిది బిందెలు వేసినాం సార్.
ఇరవై నాలుగు క్వింటాలకు వచ్చేసి ఎనిమిది బిందెలు.
ఎనిమిది బిందెలు వేసినాం.
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేసినారు మీరు? మిర్చి ఎన్ని ఎకరాలు వేసినారు?
మిర్చి ఐదు ఎకరాలు వేసినాం సార్. ఇప్పుడు రెండు ఎకరాలు ఇది.
కొట్టిన తర్వాత మళ్ళీ ఏమన్నా ఆరబెట్టినారా, డైరెక్ట్గా తీసుకొచ్చినారన్నా?
ఒకరోజు ముందు వేసి ఒక రోజు మరి రెండు మూడు మాటలు తిప్పేసి దాన్ని దాన్ని ఏసీకి వస్తానా రాదా అనేది, రా పశ్చిమ ఎక్కడ ఉన్నదంటే మరి ఇంకో పది తిప్పేసి ఆరబెట్టి ఏసీ కండిషన్ చేస్తాం సార్.
అవునవునవును,
పశ్చిమ ఉండదంటే కానీ బూజు వస్తుందని.
బూజు వస్తుందని. అవునవును, ఓకే. మామూలుగా అయితే ఇరవై నాలుగు క్వింటాలు కలిసి ఎనిమిది బిందెలు నీళ్ళు వేసినారు. ఓకే, thank you అన్నా.
సో ఇప్పుడు ఇది ఏసీ కండిషన్లో ఉన్న సరుకు మీకు చూస్తున్నారు.
అవును సార్,
అక్కడ మా గోడౌన్లోనే అక్కడ సరుకుని డ్రై చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఏమైందంటే గిన ఆ రైతు కొంచెం నీళ్లు ఎక్కువ వేసుకొని వచ్చినందుకు వాళ్ళు ముందే గ్రహించి మా వా గోడౌన్ వాళ్ళు కూడా మా వాళ్ళకి తెలపడం జరిగింది. దాని నుంచి వాళ్ళు సరుకుని డ్రై చేసుకుంటున్నారు. అది ఈ విషయంని మా శ్రీపాదయ్య గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి రైతులకి.
ఎక్కువ నీళ్లు కొట్టడం వల్ల ఆ విధంగా ఆరేసి వాళ్ళు అట్లా చల్లుతున్నారు. చూద్దాం అది ఎలా ఉందో అనేది. సార్ నమస్తే.
నమస్తే.
ఇది ఎక్కువ నీళ్ళు కొట్టినట్టున్నారు కదా సార్?
ఇది ఎక్కువ నీళ్లు కొట్టినందువల్లనే ఇదంతా ముద్దగా కట్టుకునింది. అదిగాక చూస్తూ ఉంటే దీనికి అంతా బూజు పట్టింది. బూజు పట్టి చెడిపోతుంది. చెడిపోతే దీని రేటు కూడా డౌన్ అయిపోతుంది. ఆటోమేటిక్గా రైతుకు నష్టం వస్తుంది. కాబట్టి మేము వాళ్ళ రైతులను పిలిపించడం జరిగింది. వాళ్ళు చూసి ఇప్పుడు బయటికి వేసి మళ్ళీ ఆరేస్తున్నారు.
అవును,
ఆరేసినాక మాయిశ్చర్ తగ్గినాక మళ్ళీ లోపల స్టోరేజ్ చేయడానికి అనుకూలం ఉంటుంది.
ఓకే సార్. ఇప్పుడు వాళ్ళు మామూలుగా అయితే ఫార్మర్స్ ఏసీలో పెట్టింటారు కదా, ఇది ఈ విధంగా అయిందని మీకు ఎలా తెలుస్తుంది?
సార్ మేము లోపల చూస్తాం, అన్నీ అప్పుడప్పుడు చెక్ చేస్తుంటాం.
చూస్తారా?
ఒక వారంకి ఒకసారి, మూడు రోజులకు ఒకసారి మాకు డౌట్లు వచ్చినప్పుడు చెక్ చేస్తాం.
అవునవునులే సార్,
చెక్ చేసినప్పుడు మాకు ఆ వాసన కానీ లేకుంటే ఏదైనా ఇది కానీ దానివల్ల తెలుస్తుంది.
తెలుస్తుంది.
అప్పుడు మేము ఆ రైతును పిలిపిస్తాం.
ఓకే సార్,
పిలిపించి ఒకసారి ఆ రైతు దగ్గరకు మేము సంచి తీసి చెక్ చేపిస్తాం.
చెక్ చేపిస్తా.
అప్పుడు ఇది ముద్ద కట్టుకుందని చూసినప్పుడు ఇట్లా ఆరేసిపిస్తాం.
అవునవునవునులే సార్,
రైతులు కూడా ఎంత కండిషన్ అంత కండిషన్లో ఏసీలో పెట్టాలి. రైతులు కూడా ఎక్కువ నీళ్ళు కొట్టకుండా ఏసీ కండిషన్ అనుకూలంగా ఉండేటట్టు చేయాలి. ఇది అనుభవం పైన వస్తుంది. ఇంకోటి ఏమంటే మిరపకాయలు నీళ్ళు వేసి కొట్టి ఆరేసినాక ముద్ద పట్టుకున్నాక దాన్ని వదిలితే మళ్ళీ అది ఇది కావాలి, మిరపకాయ మళ్ళీ సాగిపోవాలి.
అవునవునులే సార్, అవునవును, సాగిపోవాలి.
మిరపకాయ అట్లే ముద్దగా ఉందనుకోండి నీళ్ళు ఎక్కువ కొట్టినట్ల.
అవును,
లేదు మిరపకాయ వచ్చేసి విరిగిపోకూడదు, మళ్ళీ అన్నీ తేమ తక్కువ కాకూడదు, మీడియం ఉండాలి.
కాకూడదు, మీడియం ఉండాలి.
అంటే అట్లా.
Okay, thank you sir.
నమస్తే పెద్దనా.
నమస్తే అమ్మా.
ఏం పేరు పెద్దనా?
పార్థసారథి,
పార్థసారథి. ఏ ఊరు మీది?
పెద్దకడబూరు మండలం
పెద్దకడబూరు మండలం. ఇక్కడ కోల్డ్ స్టోరేజ్లో పెట్టాలని తీసుకొచ్చినారు కదా సరుకు, మరి లోపల పెట్టాలి కదా, ఎందుకు బయటకు ఆరేసినారు మీరు?
తీసుకొచ్చినాము. అది తడి వలన ఒక ముప్పై ఐదు బిందెలు వేసినాం. దానికి తడి ఎక్కువైంది, గర్భాలు పోతారన్నమాట.
అంటే తడి ఎక్కువైందా? ఎన్ని క్వింటాలు పెద్ద అయినది?
ఆ బస్తాల్లో ఉంటే గర్భాలు పోతాయని చెప్పేసి కిందికి వేసి ఉల్టా కొట్టించి మరి సంచుల్లోకి నీటి కట్టి క్లోరేజ్లో లోపల పెట్టడానికి అవకాశం ఉంది.
ఓకే, ఎన్ని క్వింటాలు ఇది?
లేకపోతే చెడిపోతుంది సార్. ముప్పై ఐదు క్వింటాలు, ముప్పై ఐదు క్వింటాలు,
ముప్పై ఐదు క్వింటాలు. ఎన్ని బిందెలు నీళ్ళు పోసినారు?
ముప్పై ఐదు గడలు,
ముప్పై ఐదు గడువులు పోసినారు. ఇప్పుడు మామూలు అయితే ముప్పై ఐదు క్వింటాలు కదా, ముప్పై ఐదు బిందెలు పోసినారు. మామూలుగా అయితే తక్కువ పోయాలి కదా,
ఒక ఇరవై గడలు పడుతుండే, ఎక్కువ పోసినారు కాబట్టి పదహైదు గడలు ఎక్కువ పోసినారు కాబట్టి అది కొంచెం తడి
ఎక్కువ పోసినారు. అంటే ముప్పై ఐదు క్వింటాలకు గాను ఒక ఇరవై బిందెలు లోపలే పోసుకోవాలా.
పోసుకోవాలి,
మీరు ఎక్కువ పోసినందుకు ఈ విధంగా అయింది. ఓకే, మళ్ళీ దీన్ని తీసి మళ్ళీ లోపలికి.
లోపల పెట్టేస్తామంట. ఇంక ఇప్పుడు ఇట్లా తీసినాం కదా, తొక్కేసేసేది లోపల పెట్టేసింది.
Thank you పెద్ద.
Right, thank you.
ఇదండి ఇందాక మనం చూసినాం కదా, అది లోడ్ అనేది కరెక్ట్ లోపలికి ఏసీలోకి వెళ్ళిపోయింది. అంటే ఆయన water పర్ఫెక్ట్ బాగా కొట్టినాడు కాబట్టి ఆ మిర్చి సంచులు అనేది ఏసీలోకి వెళ్ళిపోయినాయి. ఈయన water ఎక్కువ కొట్టినాడు కాబట్టి ఇలా ఆరబెట్టినాడు. మీరు కూడా రైతులు నీళ్లు కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. మీరు నీళ్లు కొట్టేట కొట్టిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మామూలుగా అయితే మిరపకాయ ఇట్లా వంకర తిరిగి ఎరిగిందనుకో దానికి ఇంకా కొద్దిగా నీళ్లు పడాలని అవసరము. మామూలుగా అయితే మరి తర్వాత ఇలా ముద్ద కట్టిందనుకో అది ఇంకా కొద్దిగా దానికి ఎక్కువ నీళ్లు పన్నాయని అర్థము. దీన్ని ఆరబెట్టి మీరు మార్కెట్కి కానీ ఏసీకి కానీ అంటే కోల్డ్ స్టోరేజ్కి కానీ తీసుకొచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకురండి. అలాగే మీరు ఇంకా మీ ఊర్లో రైతులు ఎవరైనా బాగా అనుభవం ఉంటే వాళ్ళని ఒకటికి పదిసార్లు కనుక్కొని నీళ్ళు ఎంత మోతాదులో వేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి, కొట్టిన తర్వాత ఆ రైతుకు ఇంకా ఒకసారి కూడా చూపించి మీరు తీసుకెళ్ళండి. నమస్తే.